నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము పదమూడవ అధ్యాయం. సర్వోత్తమమైన శివపూజావిధాన వర్ణన. బ్రహ్మ చెప్పెను, నేను ఇప్పుడు సర్వోత్తమ పూజా విధానమును తెలిపెదను. అది సకలాభీష్టములను నెరవేర్చును, సుఖ సంతోషములను కలిగించును. దేవతలారా, మహర్షులారా, మీరు తదేక ధ్యానముతో వినుడు. ఉపాసకుడు బ్రహ్మముహూర్తమునందు శయ్య నుండి లేచి జగన్మాతయగు పార్వతితో కూడిన శివభగవానుని స్మరించవలెను. చేతులు జోడించి తల వంచి భక్తిపూర్వకముగా ఇట్లు ప్రార్థించవలెను. దేవేశ్వర, లెమ్ము లెమ్ము, నా హృదయ మందిరమున శయనించు దైవమా లెమ్ము, ఉమాకాంత లెమ్ము, బ్రహ్మాండమునందలి ఎల్లరకు మంగళమును చేకూర్చుము. నాకు ధర్మము తెలియును, కానీ నాకు ఆ ప్రవృత్తి లేదు. నాకు అధర్మమును తెలియును, కానీ నేను దానికి దూరమగుటలేదు. కానీ మహాదేవ, మీరు నా హృదయమునందు స్థితులై మీరొసగు ప్రేరణకు తగినట్లు చేయుదును. ఈ విధముగా భక్తితో పలికి గురుదేవుల చరణపాదుకలను స్మరించి గ్రామము నుండి బయటకు వెళ్ళి దక్షిణ దిశగా మలమూత్రములను విసర్జించవలెను. దాని తర్వాత శరీర శుద్ధి చేసుకొని రెండు చేతులు కాళ్ళు శుభ్రము చేసుకునవలెను. సూర్యోదయమునకు ముందే దంతధావనము చేసుకునవలెను. నోటిని పదహారు సార్లు నీటితో పుక్కిలించవలెను. దేవతలారా, ఋషులారా, షష్ఠి, ప్రతిపద, అమావాస్య, నవమి తిథులందున ఆదివారమునందు శివభక్తుడు దంతధావనమునకై పలుగర్రను పరిత్యజించుటకు ప్రయత్నించవలెను. సమయానుగుణముగా నదులు మొదలగు జలాశయములందైనను లేక ఇంటి యందైనను చక్కగా స్నానము చేయవలెను. దేశకాలములకు విరుద్ధముగా స్నానమాచరించరాదు. ఆదివారము శ్రాద్ధ సమయమున సంక్రాంతి రోజు గ్రహణము పట్టినప్పుడు, మహాదానము చేయునప్పుడు, తీర్థములందును ఉపవాస దినమునందు మైల ప్రాప్తించినప్పుడు వేడి నీటితో స్నానము చేయరాదు. శివభక్తుడు తీర్థాదులయందు ప్రవాహమునకెదురుగా స్నానము చేయవలెను. స్నానము చేయుటకు ముందు నూనె రాసుకొన్నప్పుడు నిషిద్ధ దినములను జ్ఞాపకముంచుకొని తైలాభ్యంగన స్నానము చేయవలెను.
ప్రతిదినము నూనెను అవలేపనము చేసుకొని స్నానము చేయువానికి ఏ దినము కూడా తైలాభ్యంగనమునకు నిషిద్ధము లేదు. నూనె, అత్తరు మొదలైన వాటిని రాసుకొనుటకు ఏ దినమైనను దూషితము కాదు. నువ్వుల నూనె గ్రహణము దినమును వదిలిపెట్టి మిగతా దినములందెప్పుడైనను వాడుకొనవచ్చును. దేశ కాలోచితముగా విధిపూర్వకముగా స్నానము చేయవలెను. స్నాన సమయమున తన ముఖము ఉత్తర దిశ వైపు కానీ పూర్వ దిశ వైపు కానీ ఉండవలెను. విడిచిన వస్త్రమును ఎప్పుడూనూ ఉపయోగించరాదు. శుభ్రమైన వస్త్రముతో ఇష్టదైవమును స్మరించుచు స్నానము చేయవలెను. ఇతరులు ధరించిన వస్త్రములు కానీ ఇతరుల వస్తువు కానీ ఉపయోగించరాదు. స్వయముగా రాత్రి ధరించిన వస్త్రమును ఉపయోగించరాదు. ఆ వస్త్రమును ఉచ్ఛిష్టమని చెప్పుదురు. దానిని ఉతికిన తరువాత దానితో స్నానమునరింపవచ్చును. తరువాత దేవతలను, ఋషులను, పితరులను సంతృప్తిపరచు స్నానాంగ తర్పణము చేయవలెను. దాని తరువాత ఎండిన శుభ్రవస్త్రమును ధరించి ఆచమనము చేయవలెను. ద్విజోత్తములారా, ఆవు పేడతో అలికి స్వచ్ఛమొనరించిన శుద్ధ స్థానమునందు చక్కటి ఆసనమును ఏర్పాటు చేసుకొనవలెను. ఆ ఆసనము శుద్ధమైన కర్రల చేత తయారు చేయించవలెను. అది తగినంత వెడల్పుగా ఉండవలెను. అట్టి ఆసనము సకలాభీష్ట ఫలములను సగును. దాని మీద కప్పుటకు యోగ్యమైన మృగచర్మాదులను తీసుకొనవలెను. శుచి అయిన పురుషుడు ఆ ఆసనము మీద కూర్చుని భస్మముతో త్రిపుండ్రమును అలంకరించుకొనవలెను. త్రిపుండ్రధారణతో చేసిన జపతపములు దానములు సఫలమగును. భస్మము దొరకనప్పుడు జలము మొదలగు వాటిని త్రిపుండ్రముగా ఉపయోగించవలెను. ఆ త్రిపుండ్రమును దిద్దుకొని రుద్రాక్షను ధరించవలెను. తన నిత్యకర్మలు నిర్వర్తించుకొని శివదేవుని ఆరాధించవలెను. తరువాత మూడుసార్లు మంత్రోచ్చారణతో ఆచమనము చేయవలెను. శివపూజ కొరకు అన్నము జలమును సిద్ధము చేసుకొనవలెను. ఇంకేమైనా వస్తువులు కావలసినచో శక్తి కొలది వాటిని సమకూర్చుకొనవలెను. ఇట్లు పూజా సామాగ్రి ప్రోగు చేసుకొని ధైర్యముగా స్థిరభావముతో కూర్చొనవలెను. జపము, జలము, గంధము, అక్షతలతో కూడిన ఒక అర్ఘ్యపాత్రను తీసుకొని దానిని దక్షిణ భాగమున ఉంచుకొనవలెను. దాని వలన ఉపచార స్థితి కలుగును.
తదుపరి గురువును స్మరించి ఆయన ఆజ్ఞతో విధి విధానముగా సంకల్పమనురించవలెను. తన కోరికను వేరుగా ఉంచకుండా పరాభక్తితో సపరివారముగా శివపూజ చేయవలెను. ఒక ముద్రను చూపించి సింధూరము మొదలగు ఉపచారములు ద్వారా ఉపచారముల ద్వారా సిద్ధి బుద్ధులతో కూడిన విఘ్నములను హరించు గణపతిని పూజింపవలెను. లక్ష్యము ప్రయోజనముతో కూడిన గణేశుని పూజించి ఆయన పేరుకు మొదట ప్రణవమును చివర నమః జోడించవలెను. నామమునకు చతుర్థీ విభక్తిని చతుర్థీ విభక్తిని ప్రయోగించుచు నమస్కరింపవలెను. ఓం గణపతయే నమః లేక ఓం లక్షలాభయుతాయ సిద్ధిబుద్ధి సహితాయ గణపతయే నమః అని పూజింపవలెను. అనంతరము ఆయనతో క్షమాయాచన చేయుచు మరలా సోదరుడగు కార్తికేయునితో కూడిన గణేశుని పరాభక్తితో పూజించి మాటిమాటికి నమస్కరింపవలెను. తరువాత ఎల్లవేళలా ద్వారము దగ్గరుండు ద్వారపాలురని పూజించి సతీ సాధ్వి గిరిజానందిని ఉమాదేవిని పూజింపవలెను. చందనము, కుంకుమ, ధూపదీపాది అనేక ఉపచారములతో నానా విధములైన నైవేద్యములతో శివపూజ చేసి నమస్కరించి సాధకుడు శివుని సమీపమునకు చేరుకొనవలెను. సాధ్యమైనంత వరకు తన ఇంటిలో మట్టి, బంగారు, వెండి ధాతువులు మొదలగు వాటి చేత శివ ప్రతిమలు తయారు చేయవలెను. వాటికి నమస్కరించి భక్తిపరాయణుడగుచు పూజించవలెను. ఆ స్వామి పూజింపబడినచో సకల దేవతలు పూజింపబడినట్లగును. మట్టితో శివలింగమును చేసి విధి విధానముగా దానిని స్థాపించవలెను. తన ఇంటిలోని వారందరూ స్థాపనకు సంబంధించిన నియమములన్నింటినీ తప్పక పాటించవలెను. భూతశుద్ధి, మాతృకాన్యాసము చేసి ప్రాణప్రతిష్ఠ చేయవలెను. శివాలయమునందు దిక్పాలురను స్థాపించి వారిని పూజింపవలెను. ఇంటిలో ఎల్లవేళలా మూలమంత్రములతో శివపూజ యొనర్పవలెను. అక్కడ ద్వారపాలురను పూజించవలెనన్న నియమమేమీ లేదు. భగవంతుడగు శివుని సమీపమునకు చేరి ఆ స్వామికి సమీపముననే తన కొరకు తన కొరకు ఆసనమును సమకూర్చుకొనవలెను.
అప్పుడు ఉత్తరాభిముఖుడై కూర్చొని ఆచమనము చేయవలెను. దాని తర్వాత రెండు చేతులు జోడించి ప్రాణాయామము సల్పవలెను. ప్రాణాయామ సమయమున మానవుడు మూలమంత్రమును పది ఆవృత్తులు చేయవలెను. చేతులతో ఐదు ముద్రలను చూపించవలెను. ఇది పూజకు అవసరమైన అంశము. ఆ ముద్రలను ప్రదర్శించియే సాధకుడు పూజా విధానమును ప్రారంభించవలెను. తరువాత దీపమును నివేదించి గురువునకు నమస్కరించవలెను. పద్మాసనమును లేక భద్రాసనమున కూర్చొనవలెను. లేక ఉత్తానాసనమున గాని పర్యంకాసనమును గాని కూర్చొనవలెను. అప్పుడు మరలా పూజను ప్రారంభించవలెను. అర్ఘ్యపాత్రతో ఉత్తమమగు శివలింగమును ప్రక్షాళన చేయవలెను. మనస్సు భగవంతుడగు శివుని అందే లగ్నము చేయవలెను. అన్యథా పోనివ్వరాదు. పూజా సామగ్రిని తమ వద్ద నుంచుకొని క్రింద కనబరిచిన మంత్రములచే ఆవాహనము చేయవలెను. ఆవాహనము. కైలాస శిఖరస్థం చ పార్వతీపతిముత్తమం యథోక్తరూపిణం శుభం నిర్గుణం గుణరూపిణం పంచవక్త్రం దశభుజం త్రినేత్రం వృషభధ్వజం కర్పూరగౌరం దివ్యాంగం చంద్రమౌళిం కపర్ధినం వ్యాఘ్రచర్మోత్తరీయం చ గజచర్మాంబరం శుభం వాసుక్యాది పరీతాంగం పినాకాధ్యాయుధాన్వితం సిద్ధయోష్టౌ చ యస్యాగ్రే నృత్యంతీహ నిరంతరం జయ జయేతి శబ్దైశ్చ సేవితం భక్తపుంజకైః తేజసా దుస్సహేనైవ దుర్లక్ష్యం దేవసేవితం శరణ్యం సర్వసత్వానాం ప్రసన్నముఖ పంకజం వేదైః శస్త్రైర్యథాగీతం విష్ణుబ్రహ్మమతం పదా భక్తవత్సలమానందం శివమావాహయామ్యహం.
అనగా కైలాస శిఖరమునందు నివసించువాడు, పార్వతీదేవికి భర్త అయినవాడు, సకల దేవతలయందు శ్రేష్ఠుడైనవాడు, శాస్త్రములందు తన స్వరూపమును యథావిధిగా వర్ణింపబడినవాడు, నిర్గుణుడై కూడా గుణరూపుడైనవాడు, ఐదు ముఖములు పది భుజములు, ప్రతి ముఖమండలమునందు మూడు మూడు నేత్రములు కలవాడు, ధ్వజము మీద వృషభ చిహ్నము గలవాడు, కర్పూరముతో సమానమై గౌరవర్ణముతో అంగముల కాంతి కలిగినవాడు, దివ్యరూపధరుడు, చంద్రరూప మకుటముతో శోభిల్లువాడు, తల మీద జటాజూటమును ధరించినవాడు, ఏనుగు చర్మమును ధరించినవాడు, వాసుకి మొదలగు నాగరాజులచే అలంకరింపబడిన అంగములు కలవాడు, పినాకము మొదలుగా గల ఆయుధములు ధరించినవాడు, నిరంతరము అష్టసిద్ధులు తన మ్రొల నృత్యము చేయుచుండగా విలసిల్లుచుండును. భక్త సముదాయము జయ జయ శబ్దములు చేయుచు ఆ స్వామి సేవయందు లగ్నమగుచుండును. దుస్సహమైన ఆ స్వామి తేజస్సును చూచుటకు కూడా కష్టమగును. దేవతలచే సేవింపబడువాడు, సకల ప్రాణులకు ఆశ్రయమొసగువాడు, ప్రసన్నత చేత వికసించిన ముఖారవిందము కలవాడు, వేదములందు శాస్త్రములందు తన మహిమను యథావిధముగా గానము చేయబడినవాడు, విష్ణువు బ్రహ్మల చేత స్తుతింపబడువాడు, పరమానంద స్వరూపుడైన భక్తవత్సలుడగు పరమశివుని నేను ఆవాహనము చేయుచున్నాను. ఈ విధముగా సాంబశివుని ధ్యానమనరించి ఆ స్వామికి ఆసనము సమర్పింపవలెను. చతుర్థ్యంత పదముతోనే క్రమశః అన్నియును సమర్పింపవలెను. ఎట్లనగా సాంబాయ సదాశివాయ నమః, ఆసనం సమర్పయామి ఇత్యాది మంత్రములతో చేయవలెను. ఆసనం తర్వాత భగవంతుడగు శంకరునకు పాద్యము అర్ఘ్యము ఇవ్వవలెను. తదుపరి పరమాత్ముడైన శంభునికి ఆచమనము చేయించి పంచామృతాది ద్రవ్యముల ద్వారా సంతోషముగా శంకరునకు స్నానము చేయించవలెను. వేదమంత్రములతో లేక మంత్రపూర్వకముగా చతుర్థ్యంత నామపదములను ఉచ్చరించి భక్తితో తగిన విధముగా సకల ద్రవ్యములను భగవంతునకు అర్పించవలెను. అభీష్ట ద్రవ్యమును శంకరునకు సమర్పించవలెను. పిమ్మట ఆ స్వామికి వారుణ స్నానము చేయించవలెను. స్నానానంతరము ఆ ప్రభువు శ్రీయంగముల యందు సువాసనలు వెదజల్లు చందనమును ఇతర సుగంధ ద్రవ్యములను అవలేపనము చేయవలెను. పరిమళములతో కూడిన జలములను ఆ స్వామి మీద ధారగా పోయుచు అభిషేకము చేయవలెను. వేద మంత్రములతో, షడంగములతో లేక శివుని పదకొండు నామములతో అవసరము కొలది జలధారను పోయుచు వస్త్రముతో శివలింగమును బాగుగా తుడ తుడవవలెను. పిదప ఆచమనార్థము జలము నివ్వవలెను. వస్త్రమును సమర్పించవలెను. అనేక విధములైన మంత్రముల చేత భగవంతుడగు శివునికి నువ్వులు, జొన్నలు, గోధుమలు, శనగలు, మినుములు సమర్పించవలెను. పంచముఖుడైన పరమాత్మ శివునికి పుష్పములు నివేదించవలెను. ప్రతి ముఖమును ధ్యానము చేయుచు దానికి తగినట్లు యథోచితముగా అభిలషించి కమలము, శతవ్రతము, శతపత్రము, శంఖపుష్పము, కుశపుష్పము, ఉమ్మెత్తను, మందారమును, ద్రోణపుష్పమును, తులసీదళమును, బిల్వపత్రమును నివేదించి పరాభక్తితో భక్తవత్సలుడు భగవంతుడగు శివుని విశేషముగా పూజింపవలెను. ఈ వస్తువులన్నీ దొరకని చోట బిల్వపత్రమును ఆ స్వామికి అర్పణ చేయవలెను. బిల్వపత్రమును సమర్పించినచో శివపూజ సఫలమగును. పిదప పరిమళముతో కూడిన చూర్ణమును, శ్రేష్టమగు తైలమును వివిధ వస్తువులతో మిక్కిలి ఆనందముతో భగవానునకు సమర్పించవలెను. సంతోషముతో గుగ్గులము, అగరు మొదలగు ధూపములను నివేదించవలెను. తదుపరి శంకరునకు నెయ్యితో దీపమును వెలిగించవలెను. అప్పుడు క్రింద కనపడుచున్న మంత్రముతో భక్తిపూర్వకముగా అర్ఘ్యము ఇవ్వవలెను. భక్తిభావమున వస్త్రముతో ఆ స్వామి ముఖమును తుడవవలెను.
అర్ఘ్యమంత్రము. రూపం దేహి యశో దేహి భోగం దేహి చ శంకర భక్తిముక్తి ఫలం దేహి గృహీతార్ఘ్యం నమోస్తుతే. అనగా ప్రభు శంకర, నీకు నమస్కారము. నీవు ఈ అర్ఘ్యమును స్వీకరించి నాకు రూపము నిమ్ము, యశము నిమ్ము, భోగముల నిమ్ము, భోగమోక్ష రూపములగు ఫలములను ప్రసాదింపుము. దీని తరువాత భగవంతుడగు శివునకు వివిధములైన ఉత్తమ నైవేద్యమును సమర్పించవలెను. నైవేద్యానంతరము ప్రేమతో ఆచమనము చేయించవలెను. తదనంతరము తాంబూలము సాంగోపాంగముగా సమర్పించి సిద్ధపరిచి ఆ స్వామికి సమర్పించవలెను. ఐదు వత్తులతో ఆరతిని ఆరతిని సిద్ధము చేసి స్వామికి చూపవలెను. వాటి సంఖ్య ఈ విధముగానున్నది. పాదముల యందు నాలుగు సార్లు, నాభిమండలము ఎదుట రెండు సార్లు, ముఖ సమక్షమున ఒకసారి, సకల అంగములందు ఏడు సార్లు దీపదర్శనము చేయించవలెను. తదుపరి నానా విధములైన స్తోత్రముల ద్వారా ప్రేమతో భగవంతుని వృషభధ్వజుని స్తుతించవలెను. మెల్లమెల్లగా ఆ స్వామికి ప్రదక్షిణము చేయవలెను. పరిక్రమ తర్వాత భక్తుడు సాష్టాంగ ప్రణామము చేయవలెను. నిమ్నాంకిత మంత్రముతో భక్తిపూర్వకముగా పుష్పాంజలిని సమర్పించవలెను. పుష్పాంజలి మంత్రము. అజ్ఞానాద్యదివా జ్ఞానాద్యద్యత్ పూజాదికం మయా కృతం తదస్తు ఫలం కృపయా తవ శంకర. తావకస్త్వద్ గతప్రాణ త్వయిచితోహం సదామృడ ఇతి విజ్ఞాయ గౌరీశ భూతనాథ ప్రసీదమే. భూమౌ స్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం ప్రభో. అనగా శంకర, నేను తెలిసియో తెలియకనో పూజలను చేసి తిని, అవి మీ కృపచేత సఫలముగుగాక. మృడా, నేను నీవాడను, నా ప్రాణములు సదా నీయందే లగ్నమై ఉండును. నా చిత్తము ఎల్లవేళలా మిమ్ములనే ధ్యానించుచుండును. అట్లెరింగి ఓ గౌరీనాథ, భూతనాథ, మీరు నా ఎడల ప్రసన్నులు కండు. ప్రభూ, ఈ భూమి అందు పాదములతో నడుచుచున్న వానికి ఈ భూమియే ఆధారము. అట్లే మీ ఎడల అపరాధము చేసిన వానికి మీరే ఆశ్రయదాతలు.
ఇత్యాది భావములతో అనేక విధములుగా ప్రార్థించి ఉత్తమ విధానముతో పుష్పాంజలిని అర్పించవలెను. మరల భగవంతునికి నమస్కారము చేయవలెను. పిమ్మట క్రింద చెప్పిన మంత్రముతో విసర్జనము చేయవలెను. విసర్జనము. స్వస్థానం గచ్చ దేవేశ పరివారయుతః ప్రభో పూజాకాలే పునర్నాథ త్వయి గంతవ్యమాదరాత్. అనగా దేవేశ్వరుడవగు ప్రభు, మీరు ఇప్పుడు పరివార సహితముగా మీ ధామమునకు విచ్చేయుడు. నాథ, పూజ పూజా సమయమునందు మరల మీరిచ్చటకు సాదరముగా పదార్పణము చేయుడు. ఈ విధముగా శంకరుని పదే పదే ప్రార్థించి ఆ స్వామిని విసర్జనము చేయవలెను. ఆ జలమును తన హృదయమునందు మస్తకమునందు చల్లుకొనవలెను. ఋషులారా, ఇట్లు నేను శివపూజా విధానమునంతయును తెలిపితిని. అవి భోగమోక్షములను ప్రసాదించును. ఇప్పుడు మీరు ఇంకను ఇంకను ఏమి వినగోరుచున్నారు? పదమూడవ అధ్యాయం సమాప్తం.